అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే మనం డైలీ వాడుకోవడానికి, మనం డైలీ చేసుకునే కూరగాయల్లోకి ఏ కర్రీస్కైనా సరే, ఎలాంటి పులుసుకైనా సరే, మటన్కు, చికెన్కు, చేపల ఫ్రైకి, చేపల పులుసుకు, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీకి, ఏ వంటకైనా సరే చాలా రుచిగా చేసుకోవాలంటే దాంట్లో వేసుకోవడానికి పనికొచ్చే గరం మసాలా పౌడర్ చేస్తున్నాను. దానికోసం అయితే అంటే ముప్పావు కప్పు పూత, ఇది వచ్చేసి రెండు స్పూన్ల షాజీరా. ఈ షాజీరా వేస్తే బిర్యానీ చేసేటప్పుడు కూడా మంచి సూపర్ స్మెల్ ఉంటుందన్నమాట. ఇది రెండు స్పూన్లు చూడండి, మంచి షాజీరా తీసుకోవాలి, మంచి క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి ఇవి, అక్కడ తీసుకుంటేనే చాలా మంచి ఫస్ట్ క్వాలిటీ వస్తాయి అన్నమాట. ఇవి చూడండి మిరియాలు, మిరియాలు ఒక కప్పు, యాలకులు అరకప్పు, లవంగాలు ఒక కప్పు, మొగ్గ అరకప్పు, అనాస పువ్వు అండి, పువ్వు ఉంటుంది కదా ఫ్లవర్, అవి అరకప్పు. ఇవి చెక్క, దాల్చిన చెక్క అంటాం కదండి, వీటిని చిన్న చిన్నగా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇది మొగ్గలో మరాఠీ మొగ్గ అనమాట. ఇది మొగ్గ అంటే పక్కన ఉన్నది చిన్నది మొగ్గ, ఇది మరాఠీ మొగ్గ అండి. ఒక వేలంత సైజు ఉంది కదండి అది, అది మరాఠీ మొగ్గ అనమాట. అదైతే చెక్క వచ్చేసి మనం ఇవన్నీ ఎంతెంత తీసుకున్నామో అరకప్పు ఒక కప్పు అలా తీసుకుంటాం తీసుకుంటాం కదా, దానికైనా మూడింతలు ఎక్కువ తీసుకోవాలన్నమాట చెక్కను. కంపల్సరీగా చెక్క క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట. చెక్క ఎంత ఎక్కువ వేస్తే అంత మంచి సువాస స్మెల్ వస్తుందన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చెక్క. వీటన్నిటిని కలర్. ఇప్పుడు మనం వీటిని వేయించడానికి స్టవ్ వెలిగించి సన్నని మంట పెట్టి ఒక గిన్నె తీసుకుని పెట్టి దానిపైన ఇప్పుడు ముందుగా మనము ఈ షాజీరాని వేయించుకున్నాము. ఎందుకంటే గిన్నె లైట్గా కాగినప్పుడే, కాలుతున్నప్పుడే ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి ముందు వీటిని వేయించుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ పూత. పూత అంటే ఒక ఇది కూడా లైట్గా వేయించాలన్నమాట, చాలా లైట్గా. అందుకనే ముందుగా వీటిని వేయించాలి. తక్కువ మంటతో వేగిపోతాయి కాబట్టి వీటిని ఫస్ట్ వేయించాలన్నమాట.
అంతే, తీసేయడం. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇవి. ఇందులో ఏమున్నాయంటే లవంగాలు, మిరియాలు, ఇంకా వచ్చేసి మొగ్గ ఉందన్నమాట, చిన్న మొగ్గ. వీటిని లైట్గా దూరగా వేయించాలన్నమాట. ఎక్కువగా వేయించిన అవసరం లేదు, ఇలా లైట్గా అంతే అయిపోయింది చాలు. ఒక్క నిమిషం ఓన్లీ అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇవి. ఇందులో ఏమున్నాయి చూడండి, మొగ్గ, చెక్క, ఇది పువ్వు అంటారు కదా, స్టార్స్ పువ్వు ఉంటాయి కదా అవి. ఇది మొగ్గ అంటే ఇది మరాఠీ మొగ్గ పెద్దది, ఇది దాల్చిన చెక్క. ఇది ఊరికే సన్నని సెగ మీదనే ఇవి వేగిపోయాయి తొందరగా. ఓకే, మిక్సీకి పట్టేటప్పుడు ఈ మొగ్గ ఉంది కదండి, దీన్ని కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేయాలి. ఈ చెక్క కూడా కొంచెం పెద్దగా ఉంటుంది కదా, దీన్ని కూడా కొంచెం ఒక రాయి తీసుకొని అలా చిన్నగా ముక్కలు చేసి పట్టుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. ఈ స్టార్ మొగ్గలు అయితే ఒక చేతితో తుంచితే పోతాయి, అవి ఏం ప్రాబ్లం లేదు. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. దాల్చిన చెక్క వేగుతుంటే కమ్మని వాసన వస్తుంది, గుమగుమలాడే స్మెల్ వస్తుంది అప్పుడే. అంతే అయిపోయింది చాలు. వీటిని బాగా చల్లారనిచ్చి చల్లారాక మిక్సీ పడదాం. ఇప్పుడు ఇంకా కొద్దిసేపాక కొద్దిసేపు అయ్యాక చూడండి, మసాలా పొడి ఎంత మెత్తగా పౌడర్ చేశానో ఇంతే. ఇలా మెత్తగా పౌడర్ చేసి దీన్ని ఇప్పుడు ఒక గాజు సీసాలో పెట్టుకోవాలన్నమాట. గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ అలాగే స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ అలాగే బాగుంటుంది ఇదైతే. ఇంతకుముందు ధనియాలు ఏ విధంగా చేసే చేసానో ధనియాల పౌడరు చేసి పెట్టాను, అవి కూడా ఎలా స్టోర్ చేసుకోవాలో నీట్గా మన ఛానల్లో వీడియో ఉంది. ఆ ధనియాల పౌడర్ వన్ స్పూన్ కానీ టూ స్పూన్ కానీ మనం వంటల్లో వేసేటప్పుడు ఈ పౌడర్ని, ఈ గరం మసాలా పౌడర్ని ఒక్క చిటికెడు వేస్తే చాలు, అంతే. ఒక్క చిటికెడే చాలు, పావు స్పూన్ కూడా అవసరం లేదు. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేస్తే ఇది ఇంకా కొంచెం వేస్తే చాలు, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్క చిటికెడు వేస్తే కూడా చాలు, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఏదైనా కానీ కర్రీ చేసినప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంతకుముందు నేను ధనియాలు చే వీడియో చేసినప్పుడు కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు, ఏం పౌడర్ చేసినావు ఇది, ఉత్తది ధనియాలు చేసినావు అంటూ కొంచెం నెగిటివ్గా మాట్లాడుతూ పెట్టారనమాట కామెంట్స్. అప్పుడైతే నేను నెక్స్ట్ మళ్ళీ చేస్తాను గరం మసాలా, దానికి దీనికి కాంబినేషన్ రెండు కాంబినేషన్ ఉన్నాయి ఉంటాయి అని చెప్పాను అప్పుడు.
ఇంకా అలాగే నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు లేండి వాళ్ళతోనేమి. కొన్ని కొన్ని వాటిల్లో ఒట్టి ధనియాల పొడి వేసేది కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి గరం మసాలా వాడే పని ఉండదు. మరి అలాంటప్పుడు ఎలా వాటిలో రెండు కలుపుకోకూడదు కదండి. ఇలా విడివిడిగా చేసుకుంటే అది కావాల్సినప్పుడు అది, ఇది కావాల్సినప్పుడు ఇది మనం యూజ్ చేసుకోవడానికి వస్తుందన్నమాట. చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇవి తింటే అసలు మంచి సూపర్ స్మెల్తో వస్తుంది అనమాట. మటన్కు, చికెన్కు, చేపల కూరకు, ఏ కూరగాయ కన్నా సరే వేసుకోవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో నేను చేసిన ఈ మసాలా పౌడరు, గరం మసాలా పౌడరు మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you for watching అండి. తప్పకుండా మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఈ మసాలా పౌడరు చాలా బాగుంటుంది. Thank you అండి. మరి.